Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మనము pasta ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టంగా తింటారు. చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము pasta తయారు చేసుకోవడానికి ఈ పాస్తాలో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని మనము 15 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా pasta అనేవి బాగా ఉడికించుకోవాలి మనము. ఇప్పుడు ఈ పాస్తాలోకి మనము ఒక ఆనియను, ఒక టమోటా, 2 చిల్లీసు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్, టమాటోసు, చిల్లీసు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి pasta అయితే ఉడికిపోయినాయండి. దీనిని చిల్లులు బుట్టలో పోసుకొని వడేసుకుందాము. ఇప్పుడు పాస్తాని ఇలా వడకట్టుకున్నామండి. దీన్ని అలా 5 నిమిషాలు ఉంచేసేయాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఒక అర స్పూన్ తాలింపు గింజలు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేగనివ్వాలండి కొంచెం. ఆనియన్స్ అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు మనము టమాటోసు, చిల్లీస్ వేసుకుందాం. దీంట్లోకి మనము ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకుందాము. దీంట్లోకి మనము చిటికెడు కారం వేసుకుందామండి. ఇప్పుడు టమాటా కెచప్ వేసుకుందాము. ఇలా కలదిప్పుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి మనము pasta masala పౌడర్ వేసుకుందాము. pasta masala పౌడర్ వేసుకుని అలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఉడికించుకున్న pasta అనేది వేసేసుకుందామండి. ఇలా వేసుకొని బాగా కలిపిప్పుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా pasta కు పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఒక 1 మినిట్. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే pasta రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.